హాయ్ అండి, ఇది sankata hara chaturthi పూజా విధానం. వినాయకుడికి ప్రతి నెల పౌర్ణమి తర్వాత వచ్చే చవితి రోజున ఈ పూజ అయితే మనం చేసుకుంటామండి. ఇల్లు, పిల్లలు, చదువు, ఉద్యోగం, వ్యాపారం ఏది కావాలన్నా కానీ ఈ వ్రతం చేసుకోండి. అవ్వని పని అంటూ ఏది ఉండదండి. నేనైతే అనుభవంతో చెబుతున్నాను. ముందుగా పొద్దున్నే లేచి పగలంతా ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండి సాయంత్రం పూట ఈ పూజ అయితే చేసుకోవాలి. మనం ఎక్కడైతే దేవుడిని పూజ చేసుకోవాలనుకుంటున్నామో అక్కడ ఇలాగ ఒక పీట వేసుకుని, పీటకు పసుపు రాసుకుని, బియ్యం పిండితో అలా ముగ్గు వేసుకుని, వినాయకుడి పటము వినాయకుడి పటం ఎదురుగా రెండు దోసెట్లు బియ్యం పోసుకుని, కొంచెం పసుపు గణపతిని చేసుకుని ఆకు మీద పెట్టుకోవాలి. ఆకు మీద పెట్టుకుని దీపారాధన కుందుల్లో ఆవు నెయ్యి అయితే వేసేసుకుని, మీ ఇష్టం అండి, ఏ నూనె పర్వాలేదు, నాకైతే అందుబాటులో ఉందని వేసుకున్నాను. ఆవు నెయ్యి అన్నీ వేసుకుని అలాగా అన్నీ సిద్ధం చేసుకోవాలి. అలా అన్నీ సిద్ధం చేసుకుని ఉంచాలి. ఈరోజు పూజ అంతా అయిపోయిన తర్వాత సాయంత్రం చంద్ర sankata hara chaturthi వ్రత కథ ఉంటుందండి. ఆ వ్రత కథ మనకి పీడిఎఫ్లో గూగుల్లో దొరుకుతుంది. మనకైతే కథలు అయితే మరి బయట పుస్తకాలు దొరుకుతాయేమో, నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదు. కానీ గూగుల్లో అయితే మన పీడిఎఫ్ ద్వారా ఉంటే అవి స్క్రీన్ షాట్ తీసుకుని సేవ్ చేసుకుని ప్రతి నెల చదువుకోవటమే ఆ కథ. ఆ బుక్ అయితే ఆ కథ మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. ఆ కథ అయితే చదువుకోండి. ఇది మాత్రం వెండి వినాయకుడు విగ్రహము. మీకు అందుబాటులో ఉంటే ఇలా పంచామృతాలతో ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, మంచినీళ్ళు వీటితో ఐదిట్లతో అభిషేకం అయితే చేసుకోండి. ఇత్తడి విగ్రహం ఉన్నా పర్వాలేదు, రెండు లేకపోయినా పర్వాలేదు. ఈ అభిషేకం అంత ఇంపార్టెంట్ ఏం కాదు, నా దగ్గర ఉందని చేసుకుంటున్నాను. ఇలా మొత్తం పంచామృతాలు ఇచ్చిన తర్వాత అలా హారతి ఇచ్చేసుకోవటమే. ఇలా అన్నీ మనం గరిక గరికతో పువ్వులతో, గరిక చాలా ఇష్టం అండి ఆయనకి, గరిక తెచ్చుకోండి. జిల్లేడు పూలున్న దా దొరికితే జిల్లేడు పూలు కూడా తెచ్చుకోండి. నాకైతే జిల్లేడు పూలు ఈ వారం అయితే దొరకలేదు. అలా పసుపు గణపతి ఉంది కదండి, చక్కగా పువ్వులతో అలంకరించుకుని ఆ పసుపు గణపతిని నూట ఎనిమిది అష్టోత్తరం చదువుకోండి. నూట ఎనిమిది అష్టోత్తరాలతో అక్షంతలతో కానీ పువ్వులతో కానీ పూజ చేసుకోండి. పూజ చేసుకున్న తర్వాత ఈ sankata hara chaturthi వ్రతకథ చదువుకోండి. చదువుకున్న తర్వాత హారతి ఇచ్చిన తర్వాత చంద్రుడిని చూసి తల మీద అక్షంతలు వేసుకోవటం, వ్రతం అయితే ముగించటమే. ఈ పసుపు గణపతి ఉంది కదండి, అది మర్నాడు పొద్దున్నే తీసుకోవాలి. మర్నాడు పొద్దున్నే తీసుకుని మనం ఒంటికి రాసేసుకోవాలి, చేతులకు రాసుకోండి. మనల్ని పార్వతీదేవిలాగా అనుగ్రహిస్తాడంట. ఆ పసుపు గణపతి కింద వేసిన బియ్యం మాత్రం నాన్ వెజ్ వండని రోజుల్లో మాత్రమే ఆ రైస్ వండేసుకుని తినేయండి. ప్రసాదం అయితే చేసి మళ్ళీ దేవుడిది దేవుడికే పెట్టకండి. అన్నం అయితే వే అన్నం వండేసుకోవటమే. ఇవి ప్రసాదాలండి. ఇవి పోయిన నెల నేను చేసిన పూజ, ఈ పూజ అంతా నేను చూపించింది. పోయిన నెల పూజ ఉండ్రాళ్ళు తద్ది రోజు అయితే వచ్చింది, అందుకని నేనైతే ఉండ్రాళ్ళు చేసుకున్నాను. ప్రతి నెల అయితే చేయనండి, ప్రతి నెల ఓన్లీ పెరుగన్నంతో సరిపెట్టేస్తాను నేను. నేనైతే ప్రతి నెల చేసుకుంటాను. అందరూ మూడు రెండు వారాలు, మూడు వారాలు, సారీ మూడు నెలలు, ఐదు నెలలు, ఏడు నెలలు, తొమ్మిది నెలలు అలా కోరికలను బట్టి చేసుకుంటారు. నేనైతే ప్రతి నెల చేసుకుంటాను. ఇవైతే ఉండ్రాళ్ళు, కొద్దిగా తీపి కుడుములోను కొద్దిగా హాటు, రెండు రెండు రకాలైతే చేసుకున్నాను నేను. ఉండ్రాళ్ళు తద్ది రోజు వచ్చింది కదండి. కుడుములు ఉండ్రాళ్ళు అందరికీ తెలిసిందే కదా. తెలియకపోతే ఇలా వీడియోలో చూపించినట్టుగా చేసేసుకోండి, చాలా ఈజీగా అయిపోతాయి ప్రసాదాలు అయితే. మన ఇష్టం ప్రసాదాలు, వినాయకుడు భోజన ప్రియుడు కాబట్టి మన ఇష్టం వచ్చిన ప్రసాదాలు అయితే చేసుకోవచ్చు. ఇవైతే రవ్వ కుడుములు చాలా ఈజీ. ఇంట్లోనే మనం రవ్వ చేసేసుకుని కొద్దిగా అలా ఉప్మాలాగా ఉడకబెట్టుకుని కొద్దిగా చల్లారిన తర్వాత అలా రౌండ్గా బాల్స్ లాగా చేసేసుకోవటమే కుడుములాగా. తొమ్మిది లేక పదకొండు చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటిలో ఏమైనా తప్పులు ఉన్నట్టయితే క్షమించండి. Please do subscribe.